State recruitment commission A P P S C సభ్యుడిగా సి శశిధర్, ఈయన అంతకుముందు అనంతపురం రిజిస్ట్రార్గా అంటే జేఎన్టీయూ రిజిస్ట్రార్గా పనిచేశారు. అయితే ఈయనని APPSC మెంబర్గా చేర్చడం పట్ల టీడీపీ వర్గాల్లో విపరీతమైనటువంటి ఒక ట్రోలింగ్ వస్తుందట, ఆగ్రహం వ్యక్తమవుతుందట అని ఈ రాధాకృష్ణ గారి పత్రిక వాపోయింది. ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉన్న వారిని ప్రభుత్వంలో నియమించాలనేది వీరి ఆశయమా లేకపోతే కార్యకర్తల ఆశయమా, అదొకటి తేల్చండి. ప్రభుత్వానికి ఇవన్నీ ఏవి తెలియవు అన్నట్లుగా బిల్డప్ ఇస్తే ఎలా కుదురుతుంది? ఈ రోజున ప్రతి విషయంలోనూ అసలు సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఏం చెప్పారు? మీరు ఒక గుర్తుపెట్టుకోవాలి, మీరు ఒక మాట ఇవ్వాలి, వైసీపీ వాళ్ళకి ఒక్క పని కూడా చేయటానికి వీల్లేదని మాట ఇవ్వాలి అని అన్నారు ఆయన. ఏ విషయంలో అన్నారు? ఇదే కదా, ఇలాంటి విషయాల్లోనే కదా. అలాంటప్పుడు ఒక పెద్ద గ్రూప్ సంస్థకి అంటే రేపొద్దున ఇచ్చే ఇవ్వబోయే జాబ్ క్యాలెండర్లో ఏపీపీఎస్సీనే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషనే కీలకం. అలాంటి దాంట్లో ఒక మెంబర్ని నియమిస్తున్నారు అంటే వాళ్ళకి తెలియకుండా వస్తాయి ఆ జీవోలు. పైగా ఇదేదో ఆదివారం అర్ధరాత్రి వచ్చింది, సోమవారం అప్లోడ్ చేశారు, ఇవన్నీ సోది. ఏ జీవోలైనా రాత్రిపూటే అప్లోడ్ అయినట్టు కనపడతాయి అమ్మ. ఎందుకంటే అర్ధరాత్రి జీవోలు అనేవి ఊరికి వీళ్ళు విమర్శించడానికి పెట్టడమే కానీ జీవో టైమింగ్తో సంబంధం ఏముంది? నిన్న వచ్చింది, అప్పటి నుంచి టీడీపీలో అలజడి మొదలైంది అంటారు. అంటే ఈ పత్రిక టీడీపీ కరపత్రికనే ఒప్పుకున్నట్టేగా. టీడీపీ వాళ్ళకి వ్యతిరేకంగా ఉంటే ఈ ప్రభుత్వంలో కొనసాగటానికి వీల్లేదని వీళ్ళ అభిప్రాయం. అతను టీడీపీకి అనుకూలము, వైఎస్ఆర్సీపీకి అనుకూలము తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా చాలా పోస్టులు పెట్టారు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రచారం చేశారు అనేది వీళ్ళు చేస్తున్న ఆరోపణ. అయినా కూడా గ్రూప్ కమిషన్స్లో ఆయన్ని ఒక మెంబర్గా తీసుకున్నారంటే ఏవి బేరీజు వేసుకోకుండానే తీసుకుంటారా? ఆ మాత్రం సెన్స్ లేకుండా. ఒకటి అతని సమర్థత, రెండు అప్పట్లో చేసిన పనుల పట్ల ఆయన వివరణ ఇచ్చి ఉండాలి. లేదంటే ఇప్పుడు ఎంతమంది నన్ను మార్చుకుంటా పోతారు ప్రతి ప్రభుత్వం మారినప్పుడల్లా? లేదు గత ప్రభుత్వం మార్చింది అని చెప్పేసి విమర్శలు చేయకండి, ఆరోపణలు చేయకండి. వాళ్ళు చేస్తే వీళ్ళు చేయాలనే లేదు కదా. అందుకే మనం ప్రతిసారి మేబీ ఒక నెలలో ఒకసారన్నా ఇట్లా ఈ రెండు పత్రికల కార్యాలయాల్లోనే ఎవరిని ఎక్కడ నియమించాలి అనేది కూడా నియామక పత్రాలు, ఉత్తర్వులు కూడా జారీ చేయించడానికి ఒక కార్యాలయం ఏర్పాటు చేయండి అనేది అందుకే అన్నమాట. దీనిని ఇంకొంతమంది ఎలా చేస్తారంటే అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏం జరుగుతుంది కూటమి ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనుకుంటా చెప్పడం నా వల్ల కాదు. కానీ ఎందుకంటే ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వానికి బాకా గనక ఊదితే ప్రభుత్వం మారగానే అతను మనకి బాగా ఊదుతాడంటే కంటిన్యూ చేస్తాడు. సింపుల్. అతను తన వృత్తి ధర్మాన్ని మాత్రమే నిర్వర్తించాడు అనుకోవాలి. వ్యక్తిగత ధర్మం ఉందా లేదా అనేది పత్రికలు చెప్తే ఎలా? ఆ రోజున అమరావతి మీద విషం జల్లే చిమ్మాడు అని చెప్తారు. ఏమని విషం జల్లాడు అంటే ఈ పత్రిక రాసిన ఈ నాలుగు లైన్లు బట్టే నేను చెప్తున్నాను. అమరావతి అనేది నేను ఒక ఇంజనీర్గా చెప్తున్నాను, ఇది వయబుల్ కాదు, కనీసం ముప్పై ఏళ్ళు పడుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది, అభివృద్ధి అంతా ఒకచోటే ఎందుకు వికే కేంద్రీకరించాలి అని అన్నాడు అన్నట్టు రాశారు. అందులో ఆయన అభిప్రాయం చెప్పడంలో తప్పే ఉంది. దానికి పోయి ఆయన ఉద్యోగాన్నే బీకేస్తారా? పీకలేము అని చెప్పేసి, పీక రాదు అని చెప్పేసి ప్రభుత్వం నిరూపించింది కదా. అతని అభిప్రాయాన్ని తప్పుగా అన్వయించారు అనేది కూడా ఆయన అప్పట్లోనే ప్రకటించారన్నారు కదా. ఈ అపాయింట్మెంట్ ఇస్తున్నప్పుడు ఈయన ఇంకా కూడా అనంతపురం జేఎన్టీ రిజిస్ట్రార్గా పనిచేశాడు, పనిచేస్తున్నారు, అందుకనే నియమించాము అని ఇచ్చారు. ఆ మాత్రం చూసుకోరా అంటారు. వాళ్ళకి ఆ మాత్రం తెలియకుండా ఏం కాదు కదా, తెలిసే చేస్తారు. తెలియనట్టు అంటే ఈ నియామకం పట్ల ఎవరికైతే వ్యతిరేకత ఉందో వాళ్ళ ద్వారా ట్రోలింగ్ చేపిస్తూ ఉంటారు. ఒకసారి నియమించిన తర్వాత వెంటనే వెనక్కి తగ్గిందంటే అది ఖచ్చితంగా ప్రభుత్వానికి డ్యామేజ్ జరిగే ప్రక్రియ. కాబట్టి కొన్నాళ్ళైనా ఆయన పదవులు కొనసాగుతాడు. పదవి ఇచ్చిన తర్వాత ఆ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తిస్తున్నారా లేదా, ప్రభుత్వ పెద్దలకే అనుగుణంగా నడుచుకుంటున్నారా లేదా, ఇవే జరుగుతుంది. మనం పైగా ఓపెన్గా చెప్పినా చెప్పకపోయినా వాస్తవం ఇదే. ఇందులో శశిధర్ గతంలో అలా చేశారంటే ఇప్పుడు ఎలా వ్యవహరించబోతారన్నదే కదా ప్రశ్న. బాయ్.